Hello hi, welcome back to our channel. So ఈరోజు అయితే KPHBలో ఉన్న శివ్ హోమ్ వర్ల్డ్కి వచ్చేసాము. సో దీంట్లో మంచి మంచి కిచెన్ ఐటమ్స్ అవి ఉన్నాయి, మీకు చూపించేస్తాను, చూసేయండి.
Sandwich toasters, grills,
ये भी होटल मालूम है।
griller, sandwich,
sandwich,
waffle
डालो।
ఇలా ఉంటుంది. ఈ కేక్ మిక్సింగ్,
కేక్.
మిక్సర్.
దాంట్లో చపాతీ మన ఎగ్స్ ఉంటాయి కదా, ఎగ్స్ ఆమ్లెట్కి మిక్స్ చేసుకుంటాం కదా, అలా మిక్స్ చేసుకోవచ్చు.
ఆ! ఆ! అవునండి.
ఇవి వచ్చేసి copper maker.
ఏ type
Copper
समझे?
వెజిటబుల్ క్లీనింగ్ ఒకసారి చూయించరా, దగ్గర నుంచి చూయించు.
ये चिकन है, ये
వెజిటబుల్
ब्लेड में चिकन कट करे, वेजिटेबल्स कट करे, ऑनियंस कट करे।
ఇది వచ్చేసి ఎగ్ బాయిలర్. దీంట్లో మనం వాటర్, ఒక కప్ వాటర్ పోసేస్తే ఎగ్ బాయిల్ చేసుకోవచ్చు.
ఎన్ని మినిట్స్ వరకు ఉడుకుతాయి?
ఆటోమేటిక్ కట్ ఆఫ్,
ఆటోమేటిక్‌గా. ఓహ్! ఎగ్ బాయిల్ కాగానే మనకు కట్ ఆఫ్ అయితది.
ఆటోమేటిక్ కట్ ఆఫ్ అవుతుంది. ఇది మనకి ఆన్, ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుంది.
హాఫ్ అవుతది. ఓకే.
ఇది ఆన్, ఇది ఆఫ్
మనం ప్లగ్ పెడితే సరిపోతది.
సరిపోతుంది. ప్లగ్ పెట్టేసి కింద వాటర్ పోసే, ఈ లెవెల్ వాటర్ పోసేసుకున్నాం కప్పు.
కింద వాటర్ పోసి. ఓకే. ఓకే. దీంతోని ఎంత పోయాలి?
అక్కడ మెజర్మెంట్ ఉంటుంది.
మెజర్‌మెంట్ ప్రకారం మనం ఇందులో ఏసుకోవాలి. ఓహ్! దీనిపైనేనన్నమాట.
ఇది అటే ఇది అలా వస్తుంది. మనకు దమ్ చేసుకున్న వాటర్ అనేది ఇందులో పోసేస్తాం.
సైజ్ వైస్‌గా ఉన్నాయన్నమాట.
అన్ని
అన్ని బ్రాండ్స్ ఉన్నాయి అవైలబుల్‌గా. క్వాలిటీ ప్రెస్టీజ్‌లో కూడా ఉంది.
Prestige, Bergner, Futura, Hawkins. Tri ply 3 layers steel పైన మనకి హనీకోమ్ మెటల్ వస్తుంది. హనీకోమ్ అంటే డిజైన్స్ ఇలా కచ్చర్ కోటింగ్ లాగా వస్తుంది. ఈ నాన్ స్టిక్ అనేది 5 years warranty దాకా ఇస్తారు. మనకి Coating పోవటం అలా ఏమీ ఉండదు.
5 years warranty.
ఈ హ్యాండిల్ వచ్చేసి కూల్గా ఉంటుంది మనకి,
కూల్‌గా. హీట్ కాదన్నట్టు.
హీట్ కాదు మేడం, మెటీరియల్ మారుతుంది మనకి.
ఓకే.
ఇది హ్యాండిల్ కూల్గా ఇస్తారు మనకి.
అవును.
ఈ గ్లాస్ లిడ్ అయినా కానీ మనకి స్ట్రీమ్ అనేది ఎక్కువ ఉంటుంది, స్టీల్ స్ట్రీమ్ అనేది మనకి ఒకవేళ సడన్గా పడ్డా కానీ క్రాక్ ఇస్తుంది, కానీ ఇలా బ్లాస్ట్ అవ్వదు.
ఓకే. ఓకే. ఇలా సైజులు.
సైజెస్ ఇవి ఫ్రైలు చేసుకోవటానికి, కర్రీస్ చేసుకోవటానికి, చాయ్ కాసుకోవటానికి ట్రైప్లే 3 లేయర్స్ స్టీల్ మనకు వస్తుంది.
సరే.
ఏం కంపెనీ?
ప్రీతి.
3T.
ప్రీతి.
Preethi, Preethi. Okay.
ఇలా వస్తుంది. కుక్ ప్లస్ సర్వింగ్ రెండు యూజ్ చేసుకోవచ్చు మనం.
Serving రెండు యూజ్ చేసుకోవచ్చు.
ఇది క్యాజరోల్ టైప్, ఫ్రైయింగ్కి యూజ్ అవుతుంది. ఇవి cast iron Bead metal, ఫ్రైలకు కానీ ఏదైనా మల్టీ యూజ్ చేసుకోవటం, కర్రీస్ చేసుకుంటా కూడా యూజ్ అవుతుంది.
cast. యూజ్ అవుతుంది.
ఇవి కడాయిస్
ఈరోజు కడాయిస్ నాన్ స్టిక్ కన్నా ఇప్పుడు ఇవే ఎక్కువ యూజ్ చేస్తుండ్రు కదా!
యూజ్ చేస్తున్నారు మనకి హెల్త్కి మంచిది, ఐరన్ కదా.
ఐరన్.
ఇవంతా నాన్ స్టిక్ మనకి సైజెస్ ఉన్నాయి, పెద్దవి చిన్నవి ఉన్నాయి. ఇవి తవాలు, క్యాస్ట్ ఐరన్ తవాలు.
బాగుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది.
మనకి దోశ ప్లస్ చపాతి రెండు యూజ్ చేసుకోవచ్చు.
చపాతీ రెండు యూజ్ చేసుకో.
ఈ మోడల్
ఇప్పుడు మనకి ఇక్కడ పట్టుకోవడానికి కూడా
పట్టుకోవడానికి కూడా ఉంది. లాంగ్ అండి,
లాంగ్ హ్యాండిల్.
ఇలా వస్తుంది పోపు తాలింపు వేసుకోవడానికి.
పోపుకు కూడా ఓ బాగుంది.
క్యాస్ట్ ఐరన్లో cast iron steel 1.5 నుంచి మనకి 10 లీటర్ 10 లీటర్ దాకా అవైలబుల్.
steel 10 లీటర్ వరకు అవైలబుల్ ఉంది. 1.5 లీటర్స్ నుంచి 10 లీటర్ దాకా అవైలబుల్గా ఉన్నాయన్నమాట.
10 దాకా ఉంది. స్టీల్ అన్ని సైజెస్,
అన్ని సైజెస్గా ఉన్నాయి. చిన్న ఫ్యామిలీ అయినా పెద్ద ఫ్యామిలీస్ అయినా.
ఇలా అన్ని shapes, triply bottom, 3 layers steels, black metal, clip on with glass lid కూడా వస్తుంది మనకి.
3 ఒక్కసారి
ఇలా ఓపెన్, ఇదే close, open close with glass lid.
close, open close with glass. Price ఎంత ఉంది?
ఇది వచ్చేసి మనకి 4000 చేంజ్ అలా పడుతుంది.
4000 చేంజ్. ఓకే.
అందులోనే మనకి స్టీల్. ఇది వచ్చేసి మనకి కడాయి టైప్
కడాయి టైప్ ఇచ్చారు.
బౌల్, ఎలా కడాయి యూజ్ చేస్తామో అలా చేసుకోవచ్చు.
అవును.
విత్ గ్లాస్ లిడ్ కూడా వస్తుంది మనకి.
ప్రెస్టేజ్
ప్రెస్టేజ్. ఇవి వచ్చేసి ప్యాన్ టైప్, కర్రీస్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి.
ప్యాంట్.
2 లీటర్, 3 లీటర్, 5 లీటర్ దాకా ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి గ్లాస్ లిడ్ కూడా వస్తుంది అండి. షేప్ చిన్నది, లిడ్స్ కూడా ఇలా వస్తుంది సపరేట్. ఇలా బర్గ్నర్ కంపెనీ, బర్గ్నర్ కూడా మనకు అవైలబుల్.
వచ్చేసి 1.5 నుంచి 10 దాకా ఉంటుంది. ఇవి కూడా
ఇవి కూడా 1.5 నుంచి 10 వరకు.
10 దాకా ఉంటుంది.
ఓకే. ఈ మోడల్ బాగుందిరా, అది చూపించండి ఒకసారి.
ఇలా ఇది వచ్చేసి మనకు లాకింగ్ సేఫ్టీ ఉంటుంది. Inner lid
locking. ఒకవేళ మనకి పైకి పేలిపోతుందని ఏం భయం లేకుండా
భయం ఏమీ ఉండదు. మనకి ఇన్నర్ ఉండదు కాబట్టి మెయిన్ గ్యాస్కెట్ ప్రాబ్లం ఉండదు, సేఫ్టీ అన్నమాట.
ఉండదు. సేఫ్టీ అనమాట. సేఫ్టీ.
ఇలా లాక్ చేయడం
లాక్ చేయడం. ఇలా ఇందులో ఒక మోడల్,
మోడల్,
చిన్న సైజ్, పెద్ద ఫ్యామిలీస్ అయినా చిన్న ఫ్యామిలీస్కైనా యూజ్ అవుతుంది.
చిన్న సైజ్ యూజ్ అవుతుంది. 2 మెంబర్స్కి యూజ్ అవుతుంది. 3 to 4 members తినొచ్చు. ఇది ceramic non gas plus induction రెండింటికి యూజ్ అవుతుంది.
Ceramic. Open.
Biryani అన్నీ కూడా బిర్యానీ అండి.
3545 సైజులో వైజ్గా 3150 సైజ్.
ఇలా గ్లాస్ లిడ్ కూడా ఈ టైప్ మనకు దమ్ చేసుకున్న వాటర్ అనేది ఇందులో పోసేస్తుంది.
సైజ్ వైజ్గా ఉన్నాయన్నమాట. ఓకే.
అన్ని
అన్ని బ్రాండ్స్ ఉన్నాయి అవైలబుల్గా. క్వాలిటీ ప్రెస్టేజ్లో కూడా ఉంది.
వెజిటేబుల్స్, బర్గర్, ఫ్యూచర్, హాకిన్స్. మనకి కాల్ కట్ ఏమన్నా మసాజ్
మసాజర్,
వాటర్ వేయగానే వామ్ అవుతుంది, లాగేస్తుంది పెయిన్ మొత్తం.
fruit,
ఇవి వచ్చేసి mini fans,
mini fans,
rolls and kerchiefs
rolls and kerchiefs rolls. ఇవి ఎంత ప్రైస్ పడుతుందిరా?
495.
495 each one.
Stickering కూడా ఉంటాయి, వాళ్ళు స్టిక్ చేసుకుంటారు, డిజైన్స్ చేసుకుంటారు.
స్టిక్కర్స్ కూడా ఉన్నాయా? ఇందులో అయితే కలర్ చాలా బాగున్నాయి ఇవి.
స్టిక్ ఇవి ఎంత పడుతున్నాయా ప్రైస్? వాటర్ ప్రూఫా?
ఇది వచ్చేసి Water proof, heat proof. మనకి కాల్ కట్ ఏమన్నా మసాజ్ అది.
మసాజర్.
వాటర్ వేయగానే వామ్ అవుతుంది, లాగేస్తుంది పెయిన్ మొత్తం.
Foot. Okay.
ఇవి వచ్చేసి mini fans,
Mini fans,
rolls and kerchiefs
rolls and kerchiefs rolls. ఇవి ఎంత ప్రైస్ పడుతుందిరా?
495.
495 each one.
Stickering కూడా ఉంటాయి, వాళ్ళు స్టిక్ చేసుకుంటారు, డిజైన్స్ చేసుకుంటారు.
స్టిక్కర్స్ కూడా ఉన్నాయా? ఇందులో అయితే కలర్ చాలా బాగున్నాయి ఇవి. స్టిక్ ఇవి ఎంత పడుతున్నాయా ప్రైస్? వాటర్ ప్రూఫా?
ఇది వచ్చేసి Water proof, heat proof. ఇవి వచ్చేసి మనకి 795లో
795. Okay.
Stickering ఉంటుంది. ఇవి అయితే వాషబుల్, మనకి వాష్ చేసుకోవచ్చు. గ్యాస్ పైప్, లైటర్స్.
లైట్.
ఇది హోల్డర్ అనమాట. మనకి హ్యాండ్ స్టిక్ చేసేసి మనకి ఏమన్నా మాప్ స్టిక్స్ కానీ ఏమన్నా హ్యాంగ్ చేసుకోవడానికి.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అరే
బాయ్.
ఇండక్షన్స్.